Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీ పేరు బాబాయ్?
నా పేరు అనంతయ్య సార్.
ఏం చేస్తారండి?
ఆటో నడుపు.
ఓకే. ఇప్పుడు తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, వచ్చేది పార్లమెంట్ ఎన్నికలు.
అవును.
రాహుల్ గాంధీ వర్సెస్ మోడీ, ఎవరు గెలుస్తారండి? పైన ఏ పార్టీ మళ్ళీ కే- అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది కేంద్రంలో?
మన బీజేపీ వస్తుంది.
బీజేపీనా? ఎందుకు బీజేపీ ఎందుకు రావాలంటారు?
బీజేపీ ఎందుకంటే సెంట్రల్లో అదే ఉంది కాబట్టి అదే వస్తే మనకు కొద్దిగా బాగుంటుందని ఆలోచన.
ఓకే. ఇప్పుడు మోడీ పథకాలు ఎట్లా ఉన్నాయండి? మంచిగా ఉన్నాయా?
మంచిగా ఉన్నాయి సార్. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మంచిగా చేసిండు. గ్యాస్ సిలిండర్ వంద రూపాయలు తగ్గించిండు. అట్లనే ఇంకా పథకాలు చేస్తా అని చెప్పిండు.
ఇప్పుడు రైతుల ఖాతాలో డబ్బులు పడుతున్నాయా? మోడీ పిఎం కిసాన్ పైసలు పడుతున్నాయా?
ఇప్పుడు కొద్దిగా రావట్లేదు సార్, ఈ నెల వేస్తామని చెప్పిండు. ఈ నెల వస్తాయని చెప్పి.
ఓకే. ఇప్పుడు ఆ, మోడీ యొక్క ఆ, అభివృద్ధి కానీ ఎట్లా ఉందండి? ఆ, అయోధ్య రామ మందిరం నిర్మాణం మంచిగా అనిపించిందా మీకు?
చాలా మంచిగా సార్. అది ఒక్కటి మాకు ఎన్ని ఏళ్ళది ఆశ ఉంటే అది మాకు నెరవేర్చింది. చాలా మంచిగా అనిపిస్తుంది.
ఓకే. ఇప్పుడు ఆ, చేవెళ్లలో బీజేపీ గెలిచే అవకాశం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది సార్. కం
ఇప్పుడు కొండా విశ్వేశ్వరరెడ్డిని మీరు మళ్ళీ ఆ, పార్లమెంటుకు పంపిస్తారా?
కంపల్సరీ పంపిస్తాం సార్.
ఎందుకు అతను ఎందుకు మళ్ళీ ఓటేయాలి, ఎందుకు గెలిపించాలంటే ఏం చెప్తారండి?
కొద్దిగా మంచి పథకాలు చేస్తాడని చెప్పి మాకు ఒక నమ్మకం ఉంది సార్.
మంచి వ్యక్తి అని చెప్పి.
మంచి వ్యక్తి, కొద్దిగా ఏమన్నా మనకు మళ్ళీ హెల్ప్ చేస్తాడని కొద్దిగా.
ఆయన అందుబాటులో ఉంటారండి? కొండా విశ్వేశ్వరరెడ్డి గతంలో ఎంపీగా ఉన్నారు ఇక్కడ నుంచి, ఇప్పుడు మళ్ళీ ఎంపీ బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు కాబట్టి అందుబాటులో ఉంటారా? ప్రజలకు అందుబాటులో ఉంటారా?
ఉంటాడు సార్, ఎనీ టైం ఉంటాడు సార్.
ఓకే. ఏమైనా ఆపద వస్తే నేనున్నా అంటూ సహాయం చేస్తారా ఆయన?
చేస్తాడు సార్, చేస్తాడు.
చేస్తారా? ఓకే. ఎట్లా ఉంది ఇప్పుడు గతంలో ఇక్కడ సిట్టింగ్ ఎంపీగా రంజిత్ రెడ్డి ప్రాతినిధ్యం వహించారు కాబట్టి ఆయన ఏమైనా డెవలప్మెంట్ చేసిండా మీ యొక్క నియోజకవర్గానికి?
ఇక్కడ పరిగిలో అయితే ఇంతవరకు కొద్దిగా ఏం చేయలేదు సార్. ఇప్పుడైతే చేస్తామని చెప్పిండు. ఏమో మరి ఇప్పుడు గెలిచినాక ఏం చేస్తాడో తెలియాలి మనకు.
ఓకే. ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా సునీతా మహేందర్ రెడ్డి గారు ఆ, ర- పోటీలో ఉన్నారు, ఆమె గెలిచే అవకాశం ఉందా?
చె చెప్పలేం సార్ ఇక ఇక్కడ కొద్దిగా
ఓకే. ఇప్పుడు కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉందండి?
దాని కూడా అంత ఐడియా లేదు. ఇప్పుడు కాంగ్రెస్ అది రెండు నడుస్తుంది, కొద్దిగా రెండిట్లో ఏది వస్తుందో మనకు కొద్దిగా రెండు కరెక్ట్ ఉంది సార్.
తగ్ ఆఫర్ ఉందా? టైట్ ఫైట్ ఉందా?
ఉంది సార్.
ఓకే. ఇప్పుడు ఆ, మోడీ పరిపాలన, మోడీ ఆ, దేశ రక్షణ ఎట్లా ఉందండి? మంచిగా ఉన్నదా?
మోదీది బాగుంది సార్ ఇప్పుడైతే.
ఆ, దేశంలో ఎక్కడ ఏమైనా బాంబులు దాడులు జరగలే లేకుండా
ఏ లేదు ఏ లేదు సార్, అన్నీ బాగున్నాయి సార్, అంతా మంచి.
అంత మంచిగా ఉన్నదా?